నశించాలి కూటమి రాజకీయం నశించ- న- నశించాలి కూటమి రౌడీజం నశించాలి కూటమి రౌడీజం జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్
అరెస్ట్ చేయాలి రాజశేఖర రెడ్డి బొమ్మ గారిని ధ్వంసం చేసిన వారిని. అరెస్ట్ చేయాలి రాజశేఖర రెడ్డి గారి బొమ్మను ధ్వంసం చేసిన వారిని. అరెస్ట్ చేయాలి రాజశేఖర రెడ్డి బొమ్మ గారు ధ్వంసం చేసిన వాళ్ళని. అరెస్ట్ చేయాలి రాజశేఖర రెడ్డి గారి బొమ్మని ధ్వంసం చేసిన వాళ్ళని. We want justice. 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 Johar YSR.
నశించాలి కూటమి రౌడీజం నశించాలి కూటమి రాజకీయం నశించాలి కూటమి రౌడీ.
చూపించండి. నందిగామ నియోజకవర్గం కాదు, నందిగామ నియోజకవర్గం తీయండి
పార్టీ పరంగా చూసుకున్నా సరే తగాతల జోలు ఎప్పుడు పోలా
అసలు ఎన్టీ రామారావు విగ్రహం పెట్టిన చరిత్ర డాక్టర్ గారిది.
నందిగామలో కూడా ఒక సీఎం రోడ్ అని పెడితే ఆ సీఎం రోడ్డుకి ఎన్టీ రామారావు రోడ్ అని చెప్పి బొమ్మ పెట్టిన ఘనత మాది. మరి అలాంటి ఈ దళాలు ఎందుకు ఈ నీచమైన సంస్కృతికి తెరలేపుతున్నారు?
సార్ ఎస్ఐ గారు మీరు బాధ్యత తీసుకొని దోషులు మాత్రం ఇమీడియట్గా మీరు అరెస్ట్ చేయాలి.
మేము మేము ఎలా కావాలన్నా మీకు మేము డిపార్ట్మెంట్కి సహకరిస్తాం సార్ మీరు దోషుల్ని ఎన్ని రోజుల్లో పట్టుకుంటారో మాకు మాట ఇవ్వాలి సార్.
చేయకపోతే మాత్రం రోజు యాజ్ చేసినా ఉంది
ఆగండి. దోషుల్ని ఎన్ని రోజుల్లో పట్టుకుంటారు మాట ఇవ్వాలి సార్. మాకు ఎన్ని రోజుల్లో మాకు న్యాయం చేస్తారు? మేము మాకు కనుక రెండు ఇరవై నాలుగు గంటల్లో న్యాయం జరగకపోతే నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ మేము పోలీస్ స్టేషన్ కాడ ధర్నా చేస్తాం సార్. మాకు ఇరవై నాలుగు గంటల్లో న్యాయం జరగాలి. జరిగితేనే ఓకే. అది
వాళ్ళు ఒక్క బొమ్మ పడేస్తే వంద బొమ్మలు పడిపోతాయి. అలా కాకుండా దానికి వ్యవహారం జరగాలి
మీరు మాకు మాట ఇస్తే మేము శాంతియుతంగా వెళ్ళిపోతాం. సరే.
ఒక్క ఊర్లో జరిగితే ఎనభై గ్రామాలు.